Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో మోతీచూర్ లడ్డూని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో, ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసాను. ఫస్ట్ వన్ బౌల్లోకి వన్ కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు శనగపిండిలోకి కొంచెం ఉప్పు అండ్ అలాగే కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీతోనే వాటర్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఉంట లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొన్ని కొన్ని వేసుకుని పిండి అనేది బాగా కలుపుకోవాలన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకొని, మీకు మరీ గట్టిగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా యూజ్ చేసే గరిటెతో ఇలా కొంచెం పిండిని వేసుకొని బూందీలాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి బూందీలని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసు ఎక్కువ ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే మనం బూందీ కాదు కాబట్టి చేస్తుంది, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. మోతీచూర్ లడ్డుకి ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే మనం ఫ్రై చేసుకో చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. మిగతా పిండితో కూడా అలానే చేయాలి. ఇప్పుడు బూందీలని చల్లార్చుకోవాలి. బూందీలు కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని అందులోకి నేను ఇక్కడ వన్ కప్పు శనగపిండికి వన్ కప్ కన్నా కొంచెం తక్కువ షుగర్ని అయితే తీసుకుంటున్నాను. అండ్ అలాగే వన్ కప్ని కూడా వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ని మొత్తం బాగా కరిగించుకోవాలన్నమాట. మనం జామున్కి ఎలా అయితే షుగర్ సీరంని ప్రిపేర్ చేసుకుంటామో అలా షుగర్ సీరంని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం షుగర్ సీరం ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి పౌడర్ అండ్ అలాగే వన్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ పౌడర్ని వేసి పాకం మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. మనం బాగా కలుపుకోవడం వల్ల పిండి అనేది ఉంటలు కట్టదు, లేకపోతే పిండి అనేది ఉంటలు కట్టేస్తుంది. అప్పుడు లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకోండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని గోడంబి అండ్ అలాగే కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొనేసేయండి. మీకు ఒక చేత్తో చేయడానికి రాకపోతే ఇలా రెండు చేతులతో అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు అనేవి.
నేను ఇక్కడ ఫుడ్
ఫుడ్ కలర్స్ ఏమి యూజ్ చేయడం లేదనమాట. మీకు కావాలంటే ఫుడ్ కలర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఈజీ ప్రాసెస్లో మోతీచూర్ లడ్డూని చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.